అల్లూరి జిల్లా చింతలూరులో 5గురు మృతి. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం చింతలూరులో గత 4 రోజుల నుండి వాంతులు, విరోచనాలు, విష జ్వరాలతో ఇప్పటి వరకు 5గురు వ్యక్తులు మృతి చెందారని గ్రామస్తులు చెబుతున్నారు. మరికొంతమంది చింతపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో, వైజాగ్ కింగ్ జార్జ్ హాస్పిటల్లో ఉన్నారని తెలిపారు. దీంతో గ్రామస్తులు భయాందోళనలో ఉన్నారు. అధికారులు వెంటనే స్పందించిన గ్రామాన్ని కాపాడాలని కోరుతున్నారు.
గ్రామము, నా పేరు గిమ్మెల రాములమ్మ. మా గ్రామంలో ఇప్పటికే మరి చాలా వాంతులు విరోచనాలు అయ్యి ఇప్పటికే 5గురు మంది మరణించున్నారు. మరి వీరి కోసము ప్రభుత్వము మరి ఏం చేసుకుంటారో మరి ప్రభుత్వ చేతుల్లో పెడుతున్నాము. మరి మాకు త్రాగే నీరు కూడా మంచి నీరు కాదు. మరి ఇక్కడక్కడ మేము నీళ్ళు వెళ్ళి తెచ్చుకొని మేము ఇలా మరగబెట్టి తాగుతున్నాము. మరి దేనివలన ఇలాగా వస్తున్నదో మాకు తెలియదు. దీనికోసము ప్రభుత్వ చేతిలో పెడుతున్నాము కాబట్టి ప్రభుత్వమే దీంట్లో చూసుకోవాలని.
సత్యవతినండి. మాది లోతుగడ్డ జంక్షన్. నేను మాజీ వార్డు నెంబర్నండి. పెదపేట పంచాయతీ సంబంధించిన దాన్ని. ఈ చింతలూరు ప్రతి ఒక్కరు కూడా ఎవరూ ఆరోగ్యంగా లేకుండా ఉన్నారు. అసలు ఏంటి మాకు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాకుండా అయిపోయి ఉంటున్నాము. ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా కొంచెం ఆందోళనగా ఉన్నారు. ఈ నాయకులందరూ కొంచెం ఆదరించారనేసి మేము కోరుతున్నామండి. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా బాగోకుండా ఉన్నారు కాబట్టి ఇవన్నీ వరదల్లో కొట్టుకుపోవడమా, లేకపోతే ఈ అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయా, లేకపోతే మా ఆరోగ్యాలు బాగోకుండా మేము ఇలా మరణిస్తున్నామా, లేకపోతే ఎక్కడ ఏదన్నా సోకిందా మాకు, మేము చాలా ఆందోళనగా ఉన్నాం. మీరు మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటున్నాను.
ఎంతమంది చనిపోయారు? ఎంతమంది చనిపోయారు?
5గురు చనిపోయారండి. కాకపోతే మాది లోతుగడ్డ జంక్షన్ అండి. చింతలూరు గ్రామంలో ఉన్నవాళ్ళు మా పెదపేట పంచాయతీ కాబట్టి నేను పంచాయతీ తరఫున మాట్లాడుతున్నాను. నా పేరు నంబర్ సత్యవతి.
ఎమ్మెల్యే మహేష్ అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలము, పెదబరడ పంచాయతీ, చింతలూరు గ్రామము. మా గ్రామంలో గత 2 వారాల కిందటి నుంచి చాలా వాంతులు విరోచనాలతో జబ్బులతో ఏర్పడి మనుషులంతా చనిపోతున్నారు సార్. గత 4 రోజుల క్రితం నుంచి కూడా వరుస పెట్టి నాలుగు, ఇది ఈ రోజుతో నాలుగో రోజు సార్. ఈ రోజు కూడా బాడీ ఉందండి, బాడీ ఉందండి. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఆదుకుంటారని కోరుతున్నాము. నెక్స్ట్ మా ఇంకా ఇంకా మా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు హాస్పిటల్లో కూడా ఉన్నారు సార్. తర్వాత కేజీహెచ్లో కొంతమంది పంపించాము. అతను హాస్పిటల్లో వాంతులు విరోచనాలతో హాస్పిటల్లో పంపిస్తే అతను హాస్పిటల్లో చనిపోతే ఇప్పుడు బాడీ ఇక్కడే ఉంది సార్. అలాగే
ఇప్పటివరకు ఎంతమంది చనిపోయారమ్మా?
ఇప్పుడు వరకు
ఐదుగురు. ఐదుగురు.
నలుగురు చనిపోయారు సార్. నలుగురు చనిపోయారు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో గమ్మెల్లి రాంబాబు అండి, ఇంచుమించు 45 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత ఎవరు? రవణమ్మ.
రవణమ్మ.
ఏ రవణమ్మ?
గెమ్మెలి రవణమ్మ.
గెమ్మెలి రవణమ్మ చనిపోయిందండి. ఆమె ఒక 40 ఇయర్స్ ఉంటుందండి. అలాగే కొర్ర ప్రకాష్ ఉంటారు సార్. కొర్ర ప్రకాష్ అయితే 30 సంవత్సరాల కూడా లోపే ఉంటారు సార్.
36.
చాలా యుక్త వయసులోనే చనిపోవడం అంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. తర్వాత ఇది అంటే పాలమామిడిలో ఒక నరహరి వీధిలో ఒక అమ్మాయి ఉండిందండి. ఆమె డిజిటల్ అసిస్టెంట్గా ఉద్యోగం చేసుకునే వ్యక్తి కూడా ఈ రోజు చనిపోయిందంటే చాలా బాధాకరంగా ఉంది సార్.
ఇప్పుడు డయేరియా ఎలా సోకిందని మీరు అనుకుంటున్నారు?
డయేరియా ఎలా సోకిందంటే నాకు తెలియదు సార్. అంటే ఎప్పటి నుంచో ఒక ఆమె ఇక్కడ వచ్చి చనిపోయింది సార్. అది ఏ ఊరంటే మినుములూరు నుంచి ఇక్కడ వచ్చి ఆ అమ్మాయి చనిపోయిందండి.
మినుములూరు. మినుములూరు.
ఆ అమ్మాయి చనిపోయి ఇంచుమించు ఆమెకి 55 కానీ 60 సంవత్సరాలు ఉంటారు సార్.
అదే ఎన్ని రోజులైంది ఆవిడ చనిపోయి?
ఆమె చనిపోయి ఆమె వారం అవుతుంది సార్.
వారం అవుతుంది సార్.
ఆమె చనిపోయిన మరుసటి రోజు నుంచే మాకు ఈ సాగు మొదలైంది సార్.
ఈ సావులు మొదలైంది.
అంత ఆవిడతో మొత్తం ఐదురా?
ఐదుగురు.
ఆమెతో మొత్తం ఐదుగురు చనిపోయాం సార్.
ఐదుగురు
ఇప్పటి వరకు మినుముల నుంచి
మినుములూరు నుంచి వచ్చింది ఆవిడ.
మినుములూరు, పాడేరు మినుములూరు సార్.
వచ్చింది, మినుముల నుంచి వచ్చింది. ఆమె నుంచి ఇప్పటి వరకు ఇలా ఇప్పటి వరకు మొదలుకొని దీంతో నాలుగో రోజు సార్.
అంటే ఇక్కడ చుట్టాలు ఉన్నారా?
ఇలాగ మరణిస్తూనే ఉన్నాము. ప్రతిరోజు కూడా మేము మరణిస్తూనే ఉన్నాము మా గ్రామంలో. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు
ఆవిడ చనిపోయిన ఆవిడ పేరు ఏం పేరు? మినుములూరు నుంచి వచ్చింది కదా, గమ్మెల
గిమ్మెల రవణమ్మ.
ఎమ్మెల్యే రమణమ్మ సార్
రవణమ్మ. ఆవిడ ఆరోగ్యంగా వచ్చింది ఇక్కడికి?
ఆరోగ్యంగానే వచ్చింది సార్, ఆరోగ్యంగానే వచ్చింది. కానీ ఎన్నాళ్ళు ఉన్నది రాబాయ్ కూతురు తిరువాక వచ్చి ఇంచుమించు ఒక 4-5 రోజులు ఉన్నా సార్. ఉండి ఆమె
తర్వాత వాళ్ళ అల్లుడే.
ఇక్కడ చనిపోయింది సార్.
అదే చింతలూరు గ్రామం అండి. నా పేరు కొర్ర బాబురావు అండి. ఆ చింతపల్లి మండలము మాది, పెద్దపడ్డ గ్రామం, పెద్దపడ్డ పంచాయతీ సారు. మాది వచ్చి చింతలూరు గ్రామంకి సోమవారం నుంచి విషధరలు వచ్చి అనవరంగా మాకు మరి కక్కులు వాంతులతో మరి ఇప్పటికి సోమవారం నుంచి మొదలుకొని మంగళవారం వచ్చేసరికి ఈ 4 రోజులకి 5గురు మరణించడం జరిగింది. అలాగే ఇప్పుడు పేషెంట్లు వచ్చేసరికి మళ్ళీ చింతపల్లి హాస్పిటల్లో మేము చికిత్స పొందుతున్నాము. అలాగే నర్సీపట్నంలో కూడా ఒక 2 పేషెంట్లు ఉన్నారు. అలాగే ఇంకా ఉన్న వాళ్ళు కూడా ఊర్లోనే చాలా సమస్య ఉన్నది. ఎందుకంటే చాలా వాంతులు, విరోచనాలు ఈ దీంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ప్రభుత్వం వారు దయకించి దీన్ని మాకు మా చింతలూరు గ్రామాన్ని మాకు కొంచెం మరి అందిస్తారని మేము కోరుతున్నాం ప్రభుత్వం వాళ్ళు.
మీ గ్రామంలో ఐదు చనిపోయారు అంటున్నావు కదా, వాళ్ళ పేర్లు చెప్పమ్మా ఒకసారి.
కొర్ర గెమ్మెల్లి రాంబాబు చెప్పు, గెమ్మెల్లి రామ్,
ఆ గెమ్మెలి రాంబాబు, అలాగే
కొర్ర ప్రకాష్,
కొర్ర ప్రకాశు, అలాగే కొర్ర అప్పలం.
అప్పాలమ్మ.
ఏ గిమ్మెల వారు
ఎంత ఉంటాయి వయసులో వాళ్ళు?
వయసు 20తో చనిపోయారండి, వాంతులు విరోచనాలతో చనిపోయారు.
ఎవరికైతే పేర్లు తెలుసో చెప్పండి.
కొర్ర ప్రకాష్ కూడా అలాగే వాంతులు విరోచనాలతో చనిపోయారు.
మరి
అలాగే గెమ్మెలి రాంబాబు కూడా వాంతులు విరోచనాలతో చనిపోయారు. అలాగే కొర్ర రాంబాబు కూడా మరి నిన్న సాయంత్రం 6 గంటలకు ఆయన కూడా వాంతులు విరోచనాలతో చనిపోయారు. అలాగే ఇప్పుడు బాడీ, ఇప్పుడు డెడ్ బాడీ ఇప్పుడు దానపరుస్తున్నామని మరి ఇంటికాడ అలాగా ఉన్నారు.
ఈరోజు ఒకరు చనిపోయారా?
ఈరోజు చనిపోయారు సారు. అలాగే హాస్పిటల్ కూడా మరి హాస్పిటల్ కూడా చనిపోయారు, బాడీ ఉంది.
హాస్పిటల్లో చనిపోయారు సార్ రాత్రి. హాస్పిటల్లో చనిపోతే ఊళ్ళో బాడీ ఉంది సార్, దాని పర్సన్ నర్సీపట్నం నుండి వైజాగ్ పేషెంట్ తీసుకెళ్ళారు సార్.
అలాగే ఇప్పుడు తీసుకెళ్ళారు మళ్ళీ.
తర్వాత చింతపల్లి ప్రెసిడెంట్ ఇద్దరు ఉన్నారు సార్, ఇక్కడ ఉన్నారు సార్ చింతపల్లి.
ఇలాగా మాకు ఊర్లోని వాటర్ సమస్య కూడా మాకు ఉంది సార్. దానివల్ల ఇంత మాకు చాలా ఎఫెక్ట్ ఉంది సార్.
దానివల్ల కూడా బురద నీళ్లు తాగడం వల్ల కూడా మాకు కొద్దిగా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది సార్.
మాకు ఇవన్నీ కొంచెం.